Suven Pharma results నిన్న రావడం జరిగింది జరిగినది. అదేవిధంగా కొంత లాభం తగ్గిన మాట వాస్తవం. సువన్ ఫార్మాటికల్ ఈ ఆర్థిక సంవత్సరంలో మొదటి త్రైమాసికంలో ఏకీకృత ఖాతాల ప్రకారం రెండు వందల ముప్పై పాయింట్ ఏడు కోట్ల ఆదాయం, అరవై పాయింట్ ఎనిమిది కోట్ల నికర లాభం నమోదు చేసింది. ఇరవై మూడు ఇరవై నాలుగు ఇదే కాలంలో ఆదాయం మూడు వందల నలభై ఏడు పాయింట్ ఆరు కోట్లు, నికర లాభం నూట ఇరవై పాయింట్ ఆరు కోట్లు ఉన్నాయి. ముఖ్యంగా ఈ యొక్క ఆదాయం పెరగ తగ్గడానికి కారణాలను అన్వేషించినట్లయితే ఇక మనము సిడిఎంఓ విభాగంలో ఆదాయాలు కూడా త తగ్గినట్లు చెప్తున్నారు సువెన్ ఫార్మా వెల్లడించింది. జియోన్ వాలీలో కొత్తగా ఏర్పాటు చేసిన పరిశోధనా కేంద్రం కార్యకలాపాలు వేగం పుంజుకుంటున్నట్లు వివరించారు. సూర్యాపేట యూనిట్లో కొత్త బ్లాక్పై ఇరవై ఏడు పాయింట్ నాలుగు కోట్ల పెట్టుబడి పెడుతున్నామని, ఈ బ్లాక్ త్వరలో సిద్ధమవుతుందని కూడా తెలిపింది. ఇది బ్రహ్మాండమైనటువంటి మంచి స్టాక్గా మనం భావిస్తున్నాం. దీనిలో నాకు కూడా షేర్స్ ఉన్నాయి కాబట్టి ఈ యొక్క ఎప్పటికప్పుడు ప్రతి క్వార్టర్లో కూడా ఈ షేర్ను గురించి గమనించుకుంటూ ఉంటాం. ఇది తెలంగాణలో సూర్యాపేట దగ్గర యూనిట్ ఉంటుంది. చాలా అద్భుతమైన యూనిట్గా మనం భావిస్తూ దీంట్లో రికమెండేషన్ కాదు, ఈ ఈ క్వార్టర్లో తక్కువ వచ్చినప్పటికీ వచ్చే క్వార్టర్లో పుంజుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ షేర్లో ఇన్వెస్ట్మెంట్ను నేను కంటిన్యూ చేస్తున్నాను. కాబట్టి thank you very much.